జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వారిని ఇప్పుడే క్షమించి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. చాలామంది బిడ్డలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, సిద్ధపడుతున్నారు. ప్రతి ఒక్కరి విద్యార్థులకు చదువులో దేవుడు తోడుగా ఉండాలని వారి కోసం ప్రార్థించండి. మరి చదువుకున్న వారు ఎంతోమంది ఉద్యోగం లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వారు తగిన జాబు లేక దేవుడి చిత్తంలో వారు తగిన జాబు పొందుకున్నట్టుగా వారి కోసం ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త పదకొండో అధ్యాయం నాలుగో వచనం. మేము మాకు ఇచ్చిన అన్నిటినీ క్షమిస్తున్నాం కనుక మమ్మల్ని క్షమించుము, మా పాపములన్నిటినీ క్షమించండి, మమ్మల్ని శోధనలోకి తేక తెప్పించండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఈ మాట ఎవరితో చెప్పారంటే యేసుక్రీస్తు వారు శిష్యులకు నేర్పిస్తున్నారు. ఇది ప్రార్థనలో చిన్న ముక్క మాట. మనం మొత్తం అంతా చదువుకుంటే మరి యేసుక్రీస్తు వారు శిష్యులకు నేర్పించిన ప్రార్థన అని ఉంటుంది కదండి. ఇక్కడ ప్రార్థనలో ఒక మాట చెప్తున్నారు. మీ మాకు ఇచ్చినవన్నిటి అంటే మన మనకు పొందుకున్న బంధువులే కాదు, స్నేహితులే కాదు, కొలీగ్స్ ఎవరైనప్పటికీ, మన ఇరుగు పొరుగు ఉన్నప్పుడు మన సంఘస్థులు అందరినీ మాకు నువ్వు ఇచ్చావు ప్రభా, మేము వారిని క్షమించినట్టుగా నీవు మమ్మల్ని క్షమించుము, అంతేకాదు మమ్మల్ని పాపముల నుండి తప్పించుము అని అలా ప్రార్థించమని ఇక్కడ శిష్యులకు చెప్తున్నారండి. అయితే ఇక్కడ మనం ఇంకో చూసుకుంటే ఇక్కడ పేతురు గారు ఒక దా ఒక విషయంలో అడుగుతారు, ప్రభా క్షమించమని నువ్వు అన్నావు కదా, మేము ఎంతకాలం క్షమించాలి వారిని, ఎన్ని రోజులు క్షమించాలి అన్నట్టుగా అడుగుతారు. ఈ మాట మనకి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుందండి.
అయితే యేసుక్రీస్తు వారు అంటారు డెబ్బై ఎనిమిది సార్లు క్షమించాలంటారు. అంటే మన బ్రతుకు దినములంతా కూడా క్షమిస్తూ ఉండాలంట మనం. అలా క్షమిస్తేనే మనం క్షమాపణ పొందుకుంటామండి. హల్లెలూయా. బహుశా పేతురు గారు ఎవరైనా క్షమించాలేమో, అది ఒక రెండు సార్లు లేదా మూడు సార్లు ఒక ఐదు సార్లు అని అనుకున్నాడేమో. అందుకే యేసుక్రీస్తు అని అడుగుతాడు ఇలాగా, ఏడు సార్లు క్షమిస్తే సరిపోద్దా ప్రభు అని. ఏడు సార్లు కాదు, డెబ్బై ఎనిమిది సార్లు, డెబ్బై సార్లు అన్నట్టు ఇక్కడ ప్రభు చెప్పడం జరుగుతుందండి. మనం క్షమిస్తూనే ఉండాలండి. మన మన వెడల ఎవరో చిన్న చిన్న తప్పులు చేస్తారని ఆ తప్పులు పట్టుకొని మనం కుంగిపోకూడదు, నలిగిపోకూడదు. ఆ తప్పులను అక్కడ విడిచిపెట్టి మనం సాగిపోవాలి. ఆ లెక్కకు వస్తే మనం మనుషుల ఎదుటి కాదు కానీ దేవుడి ఎదుటి ఎన్ని తప్పులు చేస్తున్నాం. ఒక వైట్ పేపర్ తీసుకొని దాంట్లో రాసుకోండి, ఇది దేవుడికి ఇష్టమా నేను ఎలా ఉండడం, ఇలా మాట్లాడడం దేవుడికి ఇష్టమా, ఇలా చూడడం దేవుడికి ఇష్టమా, ఇలా వినడం దేవుడికి ఇష్టమా, ఇలాగా ఎన్ని తప్పుల నుంచి దేవుడు నన్ను క్షమిస్తున్నాడే, ప్రతిరోజు నాకు క్షమాపణ పెడుతున్నాడే. నా వెడలు తప్పు చేసిన వాళ్ళు లేదా వారు ఏదైనా తప్పు చేసినప్పుడు నేను ఎందుకు క్షమించలేకపోతున్నానని ఎందుకు ఈ భావం వేసుకోలేకపోతున్నావు? ఒక్కసారి ఆలోచించండి. క్షమాపణ కోసం దేవుడు క్షమించాలని చెప్పాడు కానీ ఆయన క్షమాపణ అనే గుణం ప్రతిదినము మన ప్రక్రియలో అనుసరించేయాలంట. ప్రక్రియలు అంటే ప్రతిదినము క్షమించుకుంటూ వెళ్ళినవాడు ధన్యుడు ధన్యురాలని వాక్యం సెలవిస్తుందండి. అలాగే క్షమాపణ అన్నది మన జీవితంలో ఒక అన్వేషణగా అయిపోవాలి. క్షమాపణ, ఆ క్షమాపణ అన్న భాగం మనలో నాటుకుపోయి ఉండాలి. ఎందుకంటే మనం ఒకళ్ళు క్షమిస్తేనే మనం క్షమాపణ పొందుకుంటాం. కనికరించినవాడు కనికరం పొందుకుంటానన్నాడు. దీనులు, దేవుడు వాక్యం సెలవిస్తుంది కదండి, నువ్వు ఏది ఎత్తుతావో ఆ పంట కోస్తావని. నువ్వు క్షమించావనుకో దేవుడు నిన్ను క్షమిస్తాడు. నువ్వేం క్షమించకపోతే దేవుడు క్షమించలేడు కదా. ఒక దైవ సేవకుడు, నేను మదనపల్లి రాజశేఖర రెడ్డి నాన్నగారు మెసేజ్ చెప్తే విన్నాను అనమాట అండి. అయితే ఒక సేవకుడు దేవుడికి సంక్రమించుకున్నాడంట, ఆయన వివాహం చేసుకోకుండా ఉండాలని. అతడు వివాహం చేసుకోకుండా అలా గొప్ప సువార్త చేస్తూ గొప్ప ప్రసంగం అయ్యాడంట. ఒకరోజు ఈమెకి రోజు కాయగూరలు తెస్తారంట ఒక వ్యక్తి. కాయగూరలు తెస్తే ఆ వ్యక్తి ఆమె అమ్మ కాయగూరలు తెచ్చిన అమ్మ ఏం చేసింది, అయ్యగారు కాయగూరలు అని అంట. అమ్మ నేను బాత్రూంలో ఉన్నాను అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పారంట ఆయన. ఆ మాట విని ఆవిడ మంచం మీద కాయగూరలు పెట్టి పువ్వులు పెట్టిందంట. మర్చిపోయి వెళ్ళిపోయింది. కాయగూరలు పెట్టింది, పువ్వులు తీసుకోవడం మర్చిపోయింది ఆవిడ. ఈలోగా సంఘ పెద్దలు ఎవరో వచ్చారంటే అండి అక్కడికి. సంఘ పెద్దలు వచ్చి ఈయన ఇంకా బాత్రూంలోనే ఉన్నారు ఈ దైవ సేవకుడు. ఈలోగా సంఘ పెద్దలు వచ్చి సంఘ పెద్దలు వాళ్ళ ఆవిడ వాళ్ళు వస్తే ఇదేంటండి ఈయన సేవకుడు నియమించుకున్నారు, ఈయన మరి ఇక్కడ మంచం మీద పువ్వులు ఉన్నాయి ఏంటి అని వాళ్ళకు వాళ్ళే కథలు అల్లేసుకున్నారు. అల్లేసుకొని ఈమె వెళ్ళి ఇంకొక ఆమెకు చెప్పింది, మంచం మీద పువ్వులు చూసాను అని. పువ్వులు చూశానని చెప్పింది తప్ప పువ్వులతో పాటు కూరగాయలు ఉన్నాయని మాట చెప్పలేదు. ఆవిడెళ్ళి ఇంకొకరికి ఏమని చెప్పిందంటే మంచం మీద పువ్వులు అంటే జల్లీస్ ఉన్నాయన్న చెప్పింది. ఆవిడ ఇంకొక ఇంకో ఆవిడ దగ్గరికి వెళ్ళి మంచం మీద పువ్వులు నలిగిపో ఉన్నాయంట పాస్టర్ గారి ఇంటికాడ. ఇలాగ ఇలా స్ప్రెడ్ అయిపోయింది. ఈయన వర్షిప్కి ఇంక తయారై వచ్చేటప్పటికి సంఘంలో గుసగుసలు వినబడుతుంది, ఏంటి ఇలా ఉన్నారు. అవి రెండు వారాలు జరిగినప్పుడు మొత్తం సంఘం అంతా పచ్చకవర్ల కింద అయిపోయింది. ఆయన గమనించాడు, ఎందుకు ఇలాగైంది ఏంటి అని ప్రశ్నించి అసలు మూలకారణం ఎవరని ఆమెను పట్టుకొని ఆమెను తీసుకొని వచ్చాడు. అమ్మా నువ్వేం చూసావు మా ఇంట్లో, ఏం చెప్పు? కూరగాయలు పువ్వులు చెప్పానమ్మా. నువ్వు కూరగాయలు పువ్వులనే చెప్పావా వాళ్ళకి అని అడిగారు. లేదు పువ్వులు ఉన్నాయని చెప్పాను. సరే ఇంకొక ఆమెని, అమ్మ నువ్వేం చెప్పావు, ఆమె ఏం చెప్తే నువ్వేం చెప్పు, పువ్వులు నలిగినవి ఉన్నాయి. ఇలాగా స్ప్రెడ్ అయిపోయింది. దానివల్ల ఆవిడ కూరగాయలు ఆవిడ వచ్చి, లేదు నేను ఆ రోజు కూరగాయలు తెచ్చేటప్పుడు అయ్యగారు స్నానం చేస్తున్నారు, కూరగాయలతో పాటు నేను పువ్వులు మర్చిపోయాను అని చెప్పి వెళ్ళిపోయింది అండి ఆవిడ. కానీ ఈవిడ సంఘ పెద్దరాలు అవి ఆవిడ పాస్టర్ గారి దగ్గరకు వచ్చి క్షమించమని అడిగిందంటే అండి. క్షమించమని అడిగి ఎంతో పశ్చాత్తాపడిందంట. తప్పు చేసింది ఆవిడ. అవి ఒకటి అనుకుంది, ఒకటి అనేసుకొని నాలుగు కలిపి చెప్పేసుకోవడం అలవాటే కదండి. మాట మన దగ్గర నుంచి ఒకటి వస్తుంది, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మాట మారిపోదు. చూడండి, బాగున్నారా అని అడిగారండి అలా చెప్తారు, మీరు బాగున్నారా అని అడిగారని వాళ్ళు, ఇలా మాట స్పెల్లింగ్లు మారిపోతూ ఉంటాయి. ఆ స్పెల్లింగ్లో ఎంత తప్పుడు దోవ తీస్తుందో తెలుసండి. ఆ దైవ సేవకుడు గొప్ప పరిచర్య చేస్తుంటే ఆ సేవ మీద మచ్చపడ్డది. ఆ మచ్చ ప్రభు ఆవిడ తప్పు చేసింది, ఈ మచ్చ నువ్వే తొలగించంటే దేవుడు తొలగిస్తాడు. కానీ ఇతడికి క్షమాపణ గుణం లేదండి. ఆమె ఆ క్షమించమని ఎంతో ప్రార్థన పడినా సరే అతడు క్షమించలేకపోయారంట. ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటుంది స్టోరీ, నేను షార్ట్ కట్లో చెప్తున్నానండి. అయితే ఒకనొక దినమును ఆయనకు ఒక ప్రార్థన చేసుకుంటూ దేవుడు దర్శనం ఇచ్చాడంట. ఈయన దగ్గర క్షమాపణ పొందని ఆవిడ దేవుడితో ఉంది, ఈయన క్షమించలేని వ్యక్తి గొప్ప సేవ చేస్తున్నాడు, అయినా కొట్టబడుతున్నాడు అంటే. ఆ దర్శనం చూసి ఆశ్చర్యపోయి మళ్ళీ ప్రభువుని అడిగాడంట. అడిగితే నువ్వు ఆవిడని క్షమించలేదు, కానీ నేను క్షమించాను. ఆవిడ క్షమాపణ దగ్గరకు వచ్చింది, కానీ నువ్వు క్షమించలేదు. ఆవిడ మీద కోపం పెట్టుకొని నువ్వు పరిచర్య చేసావు, అందుకే నీ మీద అంత దెబ్బలు పడుతున్నాయని చెప్పడం జరిగిందండి. నిజమే, మనం ఎంత సేవ చేసామన్నది కాదండి, ఎంత ప్రసంగం చెప్పామని కాదండి, ఎంత ప్రార్థన చేసామని కాదు. క్షమాపణ గుణం లేకపోతే మన భక్తి అంతా వ్యర్థమండి, వ్యర్థం. కొంతమంది సులువుగా అబద్ధాలు ఆడేస్తారండి, ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు.
సేవకులు, సేవకురాలు, పరిచారకులు ఈ అబద్ధాలు పెట్టి పిల్లలు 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 నేర్చేసుకుంటున్నారండి. ముందు ఈ నరవనేళ్ళ మాటలకి అబద్ధాలు తొలగించాలి. అవునంటే అవును మాటలు నేను కొట్టారు, తిట్టారు. ఈ దేవుడు ఆయన చిన్నతనం నుంచి కూడా ఎదుక్కుంటూ వచ్చి పరిచయలు కూడా ఉంటే అవునంటే అవును, కాదంటే కాదని మాట్లాడారు. ఆయన పిల్లలవై మనం ఎందుకు అబద్ధాలు ఆడాలి? అబద్ధాలు ఆడి ఇలా చేయడం వల్ల ఎంత నష్టపోతారు చాలామంది. ఆవిడ చేసిన అబద్ధం వల్లే కదా ఇప్పుడు ఆ సేవకుడి మీద అంత మచ్చ వచ్చింది. ఆ మచ్చను వల్ల అతను గురైపోయి ఆమెను క్షమించలేకపోయాడు. ఇలాంటి తప్పులు చేయకండి, అబద్ధాలు ఆడకండి. ప్రతి ఒక్కరూ ఈ అబద్ధాలు ఎంత సులువుగా ఆడేస్తారో. అబద్ధం సత్యం అని చెప్పించుకోవడం ఎంత కష్టమో, అబద్ధం నిందపోవడం కూడా అంత కష్టం ఉంటుందండి. అది జాగ్రత్త అండి. దేవుడు మనతో ఈరోజు ఈ వాక్యం చెప్తుందండి. ఈరోజు మనం ఎప్పుడు కూడా నేరాలు, తప్పులు, నిందలు పట్టుకొని పీక్కోకూడదు. అది ఎప్పటికప్పుడు వదిలేసుకుంటేనే మనం అంత సులువుగా తప్పించబడతామండి. అత్తమాల నిందలు, ఆ నేరాలు, ఆ ఘోరాలు లాక్కుంటూ ఉండవల్ల ముందు మనం అనారోగ్యం పాలవుతాం, మనం బలహీనం అయిపోతాం, అపవాదికి చిక్కిపోతామని. ఎప్పటికప్పుడు వదిలేసుకోవాలి. అది ఏనాటికీడు ఆనాటికే చాలన్నాడు దేవుడు. హల్లెలూయా. కానీ మనం మనం వాక్యం మర్చిపోతాం, కానీ చిన్నతనంలో చేసిన గాయాలు కూడా మనం చని మనం ఏమంటారు, మరణ పరక మీద మంచం మీద ఉన్న వృద్ధాప్యంలో గుర్తు చేసి మరీ తిడతాం. ఇలాంటివి వద్దని చెప్తున్నాడండి దేవుడు. కొంతమంది ఎలా ఉంటారంటే అండి, అక్కోరంగా అంటే ఎదుటి వాళ్ళని అవమానించే వాళ్ళగానే ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో మంచి భక్తి చేసేస్తాను అనుకుంటారు, కానీ ఎదుటి వాళ్ళని అవమానిస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని చీటింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది, ఎగతాళి చేస్తూ ఉంటారు. మళ్ళీ వాక్యాన్ని చూపించి మరీ ఎగతాళి చేస్తూ ఉంటారండి కొంతమంది. అయితే ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా అందరూ తప్పులు చేయకుండా ఆపలేము, కానీ అవి నీ హృదయంలోకి రాకుండా ఆపగలవు నువ్వు. అవి నీ హృదయంలో పెట్టుకోకు. ఎవరు తప్పులు వారిని చేసుకొని నీ వంతుకి చెప్పడం ఒకసారి, లేదా పక్కన పెట్టి ప్రభా వారి కోసం ప్రార్థిస్తున్నాను కార్యించే అని మనం ప్రార్థన చేయడమే. ప్రార్థన చేద్దాం. ఆ తప్పులు నీ హృదయంలో కానీ ఆలోచనలో కొన్ని రానివ్వకు. అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు చేదు జీవితంలో జీవిస్తున్నావా, పగను పట్టుకున్నావా, కోపాన్ని పట్టుకున్నావా, అసూయను పట్టుకున్నావా, ఏది నువ్వు ఎలా ఉన్నావో ఒక్కసారి నీకు నీవు పరిశీలించుకో. అవన్నిటినీ కూడా విసర్జించు, విసర్జించి క్షమించు, నీవు సంతోషం పొందుకుంటావు. హల్లెలూయా. క్షమాపణ లేని గుణం ఒకవేళ నీలో ఉంటే ఈ రోజు దాన్ని బయటికి పంపించు. నీవు ఎవరైతే నీ వెడల అలా ఉన్నారో దుఃఖపరుసు గాయప వాళ్ళని క్షమించు. వెంటనే ఈ మాటలు వింటున్నప్పుడే నువ్వు మోకరించి ప్రార్థించి హృదయపూర్వకంగా క్షమించు.
క్షమించి ప్రభు దగ్గర క్షమాపణ పొందుకొని ప్రశాంతంగా సాగిపో. దేవుడు నీకు ఇచ్చిన నిత్యం సంతోషం పట్టుకొని అనేక వరకు ఆ సంతోషంలోకి నడిపించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.